ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఎలా మారుతున్నాయి
అవును. అవును.
ఇప్పుడు ఆ సంకల్పాలు ఊరికే పోలేదు కదా ఆ బిడ్డలో.
అవును.
ఇప్పుడు ఆ మాదిర ఇంకా ఇంకా అనేకం జరుగుతాయి, ఇంకా అనేకం సృష్టిస్తాడు.
ఆ! అవును.
ఇప్పుడు ఇంకా మానవుడు ఉన్నంత వరకు తన జ్ఞానం అభివృద్ధి అయ్యే కొందికి, ఎందుకంటే ఇక్కడ మనసు అనేది ఏమైనా చేయగలుగుతుంది,
ఆ! అవును. అవును. అవును.
ఏమైనా చేయగలుగుతుంది. ఎందుకంటే ఆ ఈ పంచభూతాల గుండా వచ్చిందే కదా,
అవును.
పంచభూతాల గుండా అందులో నుంచే సృష్టింపబడింది కదా అది.
అవును.
అందులో నుంచి వచ్చినప్పుడు అది ఏమైనా తాను సృష్టించగలదు, తాను సంకల్పించుకుంటే ఏమైనా చేయగలిగే శక్తి సామర్థ్యాలు తాను
అవును.
ఇంకా అనేకం చేస్తుంది. ఇప్పుడు ఇప్పటి వరకు చేసిందే కాదు, ఇంకా ఇంకా అనేక రూపాంతరాలు జరుగుతాయి, ఇంకా అనేక మార్పులు జరుగుతాయి, ఇంకా అనేకం జరుగుతాయి,
ఆ! అవును. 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 అవును.
చేస్తుంది కూడా. ఇప్పుడు ఇప్పటికి తగినట్టుగా ఇప్పుడు ఉండాలి, ముందుకి ఇప్పటికి తేడా, అదే మాదిరి ఇప్పటికి రేపటికి తేడా.
ఆ! అవును.
కాబట్టి ఆ సంకల్పాలు అనేది ఏమైనా చేయగలుగుతుంది.
అవును.
ఇప్పుడు అదేనైనా ఇక్కడ ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు మనము ఈ సంకల్పాలతో బయట సమాజాన్ని ప్రపంచాన్ని సృష్టించుకున్నట్టే, వస్తువులను సృష్టించుకున్నట్టే, ఈ సంపదను సృష్టించుకున్నట్టే, ఇప్పుడు చివరికి మన బంధాల దగ్గరికి వచ్చే కొందికి ఇప్పుడు బంధాల దగ్గర కూడా ఇది సక్రంగా ఉన్నప్పుడే
అవును. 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 అవును.
ఈ మనసు, ఈ ఈ సంకల్పాలు, ఈ ఇవన్నీ సరిగ్గా ఉండగలిగినప్పుడు ఇప్పుడు ఆ బంధంతో బాగున్నాం.
అవును. అవును.
లేకపోతే ఇబ్బందులు తెచ్చుకుంటా ఉండేది కూడా ఇప్పుడు ఇక్కడే.
అవును.
ఎందుకంటే మనకు ముందు వేరు విషయాలు తెలియబడినంత వరకు ఆ ఒక రకంగా ఉన్నాడు మానవుడు.
అవును. అవును.
ఒకప్పుడు ఆ రేడియో లేనప్పుడు స్వచ్ఛంగానే ఉన్నాడు.
అవును.
ఎందుకంటే బయట విషయాలు తెలియవు, తనకు ఉన్నంత వరకే తెలిసిన వరకే బాగున్నాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ మనసులోకి అవి ఏం చూపించలేదు, అప్పుడు బయట ఏం పోలేదు లోపలికి.
అవునైనా.
ఆడక కనపడతా ఉండేదే లోపల ఉండింది.
అవునైనా.
ఏదైతే తన ముందర కనపడతా ఉండిందో అది మాత్రమే. బంధం కనపడితే బంధము, వస్తువు కనపడితే వస్తువు, ఆ పంట కనపడితే పంట, అంతవరకే లిమిట్.
అవునైనా.
బయట ఏమి తెలియదు.
అవును. అవునైనా.
తెలియనప్పుడు మనసు బాగా ఉల్లాసంగా ప్రశాంతంగా ఉండింది, ప్రకృతికి తగినట్టుగా ఉండింది మనస్సు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనకు విషయాలు ఇప్పుడు రేడియో, టీవీ, ఫోను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు బయట విషయాలన్నీ తెలియజేస్తాం.
అవునైనా.
బయట విషయాలు అవి తెలిసినాయి. వాహనాలు తయారయ్యే కొందుకు బయట తిరిగేది నేర్చుకున్నాము.
అవునైనా.
ఇప్పుడు బయటదంతా కూడా మొత్తం తిరగతాను, చూస్తాను, వింటాను, అదంతా లోపల నింపుకునేస్తాను.
అవునైనా.
ఇప్పుడు ఈ రేడియో గుండా, టీవీలు గుండా, ఫోన్లు గుండా మొత్తం ప్రపంచ విషయాలన్నీ తెలియబడుతున్నాయి.
అవునైనా.
ఇప్పుడు సమాజంలో ఉండేటువంటి వ్యవస్థల విషయాలు కూడా మనకు తెలియబడిపోతున్నాయి. రాజకీయాలు తెలియబడిపోతున్నాయి. ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఫలానా సబ్జెక్ట్ అనేది మనకు చాలా వరకు దగ్గరికి వచ్చేసింది. ముందు సబ్జెక్ట్ అనేది తెలియదు, అక్కడికి పోతేనే తెలిసేది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ మాదిరి ప్రతి ఒక్కటి మన దగ్గరికి వచ్చేసింది, అన్నీ తెలియబడుతున్నాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు అదే మాదిరి ఒక సినిమా కావచ్చు, టీవీ సీరియల్ కావచ్చు, ఇప్పుడు మన సంసారాల దగ్గర తెచ్చేసింది.
అవునైనా.
అంటే ఇప్పుడు ముందు వేరే వాళ్ళ సంసారం ఎలా ఉండేదో తెలియనటువంటి మనము వాళ్ళ సంసారాల్లో ఎలా ఉంటారు మనుషులు అని తెలియని వాళ్ళము.
అవును. అవునైనా.
ఇప్పుడు పలు రకాలుగా మనుషులు ఈ విధంగా ఉంటారని సీరియల్ గుండా, సినిమాలు గుండా మనుషులు ఆ యొక్క బంధాలు మొత్తము తెలియబడిపోతా ఉంది. ప్రపంచం ఏం జరిగేది తెలియ తెలిసిపోతా ఉంది. ఈ యొక్క దీని గుండా అన్ని తెలియబడిపోతుంది, దగ్గరికి వచ్చేసింది.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఈ తెలియబడినప్పుడు మనిషి ఎలా ఉన్నాడు, తెలుసుకున్నాక మనిషి ఎలా ఉన్నాడు.
అవును. అవునైనా.
ఆ ఇప్పుడు ఇవన్నీ దగ్గరయ్యే కొందికి ముందు అది కూడా పని చూసుకొని టీవీ దగ్గరికి వస్తే ఏదో చూస్తే తెలుస్తా ఉంది. ఇప్పుడు అట్ట కూడా లేదు, క్షణ క్షణానికి ఫోను చేతిలోనే ఉంది కాబట్టి బయట సమాజంలో ఏం జరిగే తెలిసిపోతా ఉంది.
అవునైనా. అవును. అవును. అవును.
ఇప్పుడు ఈ సేఫ్టీ కోసం అని సీసీ కెమెరాలు పెట్టుకొని అది చివరికి ఏమైంది, అది కూడా టోటల్గా
అవును. అవును.
మొత్తము ఈ అనుమానాలు సందేహాలు పెంచేసి మొత్తం గొడవలుగా సృష్టించేసి ఎవరు వచ్చినా ఎవరు పోయినా మొత్తం మొత్తం మారిపోయింది.
అవును.
అసలు బంధాల యొక్క స్థితిగతులు మారిపోయింది.
ఆ! అవును. అవును. అవును.
ఇప్పుడు దగ్గర పెట్టుకునేసి ప్రతి ఒక్కటి ఇప్పుడు చూడండి, మనిషికి ఇవన్నీ తెలుసుకునే దానివల్ల ఏం చేర్చుకున్నాడంటే ఈ మనసులో నమ్మకము విశ్వాసం కోల్పోయినాడు, అనుమానాలు సందేహాలు చేర్చుకున్నాడు.
అవును. అవును. అవునండి.
తను తన జ్ఞానంతో ఏం పెం పెంచుకున్నాడంటే ఉన్నటువంటి నమ్మకం విశ్వాసాలు మనుషుల మీద కానీ బంధాల పైన కానీ అన్ని దూరం అవుతా ఉన్నాయి.
అవునండి. అవునండి.
నెగిటివ్ ఎక్కువ, పాజిటివ్ పోతా ఉంది, నెగిటివ్ ఎక్కువ వస్తూ ఉంది.
అవును. అవునండి.
ఎందుకు వస్తా ఉందంటే లోకంలో జరుగుతూ ఉండేవి తెలియబడేదాని వల్ల ఓహో మనం చేసే స్నేహం కూడా ఇట్నే ఉంటుందేమో.
అవును.
చూడండి, అనుమానాలు సందేహాలు ఎట్లా వస్తాయి.
అవునవునండి.
ఎవడో స్నేహం మోసం చేసినాడని దాంట్లో తెలిసింది అంటే మన స్నేహితుడు కూడా ఇలాగే మోసం చేస్తాడేమో,
అవును. ఆ! అవునండి. అవును.
మన బంధువు కూడా ఈ మాదిరి మోసం చేస్తాడేమో, ఇబ్బంది పెడతాడేమో,
అవును.
మన బంధం కూడా ఈ మాదిరి చేస్తుందేమో,
అవును.
ఎవరో చేసినారు కదా మనం చేస్తుందేమో
అవునండి.
అంటే అనుమానం సందేహం ఇప్పుడు ఎక్కడికి వచ్చేసిందంటే తన తన బిడ్డల మీదకి వచ్చేసింది. బయట బిడ్డలను చూసినాడు, తన బిడ్డల మీదకి వచ్చేసింది.
అవునండి. అవునండి.
బయట భర్తను చూసినారు, తన భర్త మీదకి వచ్చేసింది.
అవునండి.
బయట భార్యలను చూసినారు, తన భార్య మీదకి వచ్చేసింది.
అవునండి.
బయట తల్లిని చూసినారు, తన తల్లి మీదకి వచ్చేసింది. బయట తండ్రి గురించి చూసినాడు, తన తండ్రి మీదకి వచ్చేసింది.
అవును. అవునండి.
ఇప్పుడు బయట చూసినటివన్నీ కూడా తన బంధానికి కూడా ఉండాదేమో, వీళ్ళు కూడా అదే పని చేస్తారేమో, రేపు వీళ్ళే ఇలాగ చూస్తారేమో, ఇలా చేస్తారేమో
అవునండి.
అని సొంత తన రక్త బంధాల పైన కూడా
ఆ! అవునండి.
ఎవరు బయట చేసినటువన్నీ ఇప్పుడు తెలిసిన దానివల్ల ఏం చేసినాడంటే నమ్మకం విశ్వాసం కోల్పోయి ఇప్పుడు అనుమానించేది సందేహించేది పెట్టుకున్నాడు.
అవునండి. అవునండి.
వెంటనే ఎవరి నోట్లన్నా చూడండి, ఫలానా అవి చూసుకొని ఏమో రేపు నువ్వు ఇట్లా చేస్తావు నమ్మకం ఏమి, చేస్తా ఉంటావు నమ్మకం ఏమి,
ఆ! అవును. అవునండి.
దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడ ఏ బంధం ఉంటుందా ఊడిపోతుందా, ఉంటారా పోతారా, చూస్తారా చూడరా,
ఆ! అవును.
ఈ మొత్తం వ్యవస్థ లాస్ట్కి ఎక్కడికి వచ్చేసి తన పక్కన ఉండే మనిషి మీదకి వచ్చేసింది.
అవును.
ఇంకెక్కడ మనసు ఇప్పుడు ఎన్ని ఇప్పుడు చూసినప్పుడంతా ఇటువంటి సంకల్పాలే వస్తుంది.
ఆ! అవును.
చూసి ఆ చిత్తంలో పెట్టుకున్నాడు, మొత్తం బయటదంతా పెట్టుకున్నారు అందరూ, స్త్రీలు కానీ పురుషులు కానీ
అవును. అవును.
ప్రతి ఒక్కరు బయట చూసేది నింపుకున్నాము చిత్తంలో అన్ని.
ఆ!
చిత్తం అంటే ఇప్పుడు చిత్తగుప్తుడే కదా, ఇంకెవరు ఉన్నారు లెక్కలు రాసేవాడు.
అవును. అవును.
ఏం ప్లస్ are minus, ఏం వచ్చింది ఏం పోయింది అంతా లెక్కలు రాసుకుంటున్నాడు కదా ఆడు కూర్చొని.
అవును.
ఇప్పుడు ఆ చిత్తంలో ఉండేదంతా ఆ నువ్వు ఆ రోజు తెచ్చిపెట్టుకున్నావు ఈ సంకల్పం ఇస్తా ఉన్నాడు, వెంటనే సంకల్పం చేసింది. ఆ ఇప్పుడు వెంటనే మనిషిని చూస్తానే వచ్చేస్తుంది ఆలోచన,
అవును. అవును.
నువ్వు కూడా ఇట్టోళ్ళు.
అవును.
ఇప్పుడు
అవును.
లేని లేని శత్రుత్వం పుట్టిస్తా ఉండేది, లేని ఈర్ష్య ద్వేషాలు పుట్టిస్తా ఉండేది, అసూయలు పుట్టిస్తా ఉండేది,
అవును.
లేని కలహాలు పుట్టిస్తా ఉండేది,
అవును.
లేని మోహాలు పుట్టిస్తా ఉండేది, లేని ప్రేమలు పుట్టిస్తా ఉండేది,
అవును.
లేని వ్యవహారాలంతా కూడా ఈనాడు ఈ మనిషిని ఈ మనసు చిన్న భిన్నం చేసేసి
అవును.
ఈ వస్తువుల రూపకంగా తను తిరిగిన దానివల్ల తెలుసుకునే దానివల్ల ఇప్పుడు ఈ మాది తయారైపోతున్నాడు.
అవును. అవునండి.
ఇప్పుడు ఎవరు కొన్ని తెచ్చుకునింది కష్టాలు, ఈ బాధలు, దుఃఖాలు, సమస్యలు అంటే తనే కదా.
అవునండి.
ఇప్పుడు ఇవన్నీ తెలుసుకునే దానివల్ల తను ఏం బాగుపడినాడంటే ఎక్కడ ఇప్పుడు ఇంత ఉత్కృష్టంలో ఇంక భగవంతుడి గురించి ఎక్కడ ఆలోచన చేస్తాడు?
అవునండి.
ఇంకా ఇప్పుడు సాటి తన బంధాలపైన నమ్మకం లేనివాడు ఇంక భగవంతుడిని ఎలా నమ్ముతాడు?
అవును. అవునండి.
తిట్టిపోస్తా ఉన్నాడు, ఉండాడా లేదా అని తోసేస్తున్నాడు పక్కకి.
అవునండి.
ఎందుకంటే ఇంకా ఈడ ఎక్కడ కానీ నమ్మకం విశ్వాసం కలగల, ఏ ఒక్క మనిషి మీద కూడా లేదు, బంధం పైన లేదు.
అవును. అవునవునండి.
నాయన మన ఇప్పుడు వ్యవస్థ ఎలా తయారైపోయిందంటే పూర్తిగా
అవునండి.
ఆ ఇప్పుడు చూడండి, మనము ఒక వివాహం చేసినాము.
అవునండి.
ఇప్పుడు వాళ్ళిద్దరిని ఒక పార్వతి పరమేశ్వరులుగా, విష్ణు లక్ష్మిగా, ఒక బ్రహ్మ సరస్వతి అంటే ఒక జంటని కలపడము, ఒక దేవుడు దేవతగా అనేసని ఆ
అ అవును. అవును. అవునండి.
వాళ్ళని ఒక జంటను స్త్రీ పురుషుని కలిపితే ఇప్పుడు ఆ పరమాత్ముడు ఈ ప్రకృతి ప్రకృతి మాతను వాళ్ళిద్దరిని జంట చేయడము,
అవునైనా.
ఇది ఒక ఆ సృష్టి ఆరంభం ఎలా జరగాలనో వారి ఇరువుతో ఎలా జరిగిందో ఆ విధంగా ఒక జంటను కలిపితే
అవునైనా.
ఆ ఆ కుటుంబము ఆ వంశము బాగుంటుందని, చల్లగా పది మందికి నీడనిస్తారని ఒక ఆలోచనతో ఇదంట.
అవును. అవునైనా.
ఇలా ప్రతి ఒక్కరికి మనకు తెలిసినంత వరకు మన బంధువులు కానీ స్నేహితులు కానీ
అవునైనా.
అందరినీ ఎక్కడెక్కడ మారుమూల మనకు ప్రతి ఒక్కరికి పరిచయం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఆహ్వానిస్తాం పోయి పెళ్ళికి.
ఆ! అవునైనా. అవును.
ఎందుకంటే ప్రతి ఒక్కరు మనకు తెలిసినటువంటి వాళ్ళు వచ్చి మనకు ఆశీర్వదించాలి,
అవును. అవునైనా.
మనం ఆశీర్వదించాలి.
ఆ!
వాళ్ళకి అతిథి మర్యాద చేసి మనము ఆశీర్వదించిన దానికి ఆ మనము వాళ్ళకి తృప్తిగా భోజనం పెట్టి పంపించాలి అని చెప్పి.
అవునైనా.
ఇక్కడ ఆహ్వానం అలాగే ఉంటుంది, వాళ్ళ ఆశీర్వాదం అలాగే ఉంటుంది. ఇప్పుడు అతిథి మరి భోజనము అలాగే వాళ్ళని తృప్తిగా పంపించడం అంటే ఆనందపరచడం.
అవునైనా. అవును. అవును.
ఇప్పుడు ఈడ ప్రతి ఒక్కరు ఎందుకు వీళ్ళు బాగుండాలా, అందరూ బాగుండాలనే కదా ఇప్పుడు ఈ పని జరుగుతూ ఉంది ఇక్కడ.
అవును. అవునవునైనా.
ఇప్పుడు ఎంత ఇంతమందిని ఆహ్వానించినప్పుడు ఏ ఒక్కరైనా కూడా ఇప్పుడు ఆ బంధము చెడిపోవాలని కోరుకుంటారా?
అవునండి. అవును. ఆ! సరే కోరుకోను నేను. ఆ!
ఎట్టటోలైనా కూడా శత్రువుని కూడా ఆహ్వానిస్తా ఉండా?
అవును. అవును. అవునండి. శుభకార్యానికి ఆహ్వానిస్తాను. అవును.
ఎందుకంటే జరిగింది జరిగిపోయింది, ఇట్టటి ఉండకూడదు, ఇంకన్నా బాగుండాలా అన్న ఒక ఆలోచనతో
అవును. అవునవును. అవును.
ఎలాంటి ఇప్పుడు కోపతాపాలు ఉంటాయి, ఏదో ఒక దీంతో దూరం అయి ఉంటారు, పొరపాట్లు జరుగుంటాయి, తప్పులు జరుగుంటాయి
అవునండి.
అనేసి అవన్నీ పక్కన పెట్టేసి కూడా వాళ్ళ ఆశీర్వాదం కావాలి మనకి
అవునవునండి.
అనేది, మన బిడ్డలకు ఆశీర్వాదం కావాలా, మనకు బాగుండాలా, మనందరం కలి దీంతో కలిసిపోవాలా
అవునవును.
అనేది పెద్దలు కానీ బిడ్డలు కానీ అందరూ కూడా ఒక
అవును.
అనుకూలంగా పాజిటివ్గా ఆలోచన చేసి తెచ్చుకుంటాం.
అవునండి.
ఇప్పుడు అక్కడ ఏ ఒక్కడైనా కూడా ఈ బంధం చెడిపోవాలని ఆశీర్వదిస్తారా?
ఆ! ఆ సమయంలో ఎవరు కోరుకోరు నాయన. అందరిని
ఎట్టి పరిస్థితుల్లో రాదు.
అవును.
బాగుండాలా, పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో మంచి సంపద బాగు, ఏదో వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా వాళ్ళు అనుకొని ఆశీర్వదిస్తారు.
అవును. అవునవును.
ప్రతి ఒక్కరు మంచి జరగాలని ఆశీర్వదిస్తారు.
అవును. అవును నాయన.
ఇప్పుడు మంచి జరుగుతుందని ఆశీర్వదించిన వాళ్ళు వాళ్ళు జంట ఒకటైన తర్వాత మళ్ళీ వాళ్ళు చెడిపోవాలని ఎవరైనా కోరుకుంటారా?
అవును. అవును. కోరుకోరు నాయన. అవును నాయన.
మనం ఆశీర్వదించేసి వచ్చి మళ్ళీ వాళ్ళ సంసారం చెడిపోవాలని ఎవరైనా అనుకుంటారా?
ఆ! అవును.
ఏ బంధం అనుకుంటుందా?
అనుకోను నాయన.
ఎందుకంటే మనం ఆశీర్వదించిన చేతులే రేపు ఆ జంట విడిపోవాలని ఎట్ట అనుకుంటారు నాయన మనసులో?
అనుకోరు. ఏ కోసం అనుకోరు నాయన. అవును.
అనుకోరు.
అవును నాయన.
ఇప్పుడు ఆ ఇలా ఒక బంధం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు ఆశీర్వదించిన వాళ్ళు వాళ్ళు మొత్తం బాగుండాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు.
అవును. అవును నాయన.
వీళ్ళు అనుకున్నారు. అదే విధంగా మనం ఆశీర్వదించి పెళ్ళికి పోయి మనము ఆనందంగా వచ్చినటువంటి వాళ్ళు బాగుండారా లేదా అని ఎవరైనా ఆలోచన చేస్తారా లేదా?
ఆ! ఆలోచన చేస్తాను నాయన. అవును నాయన. బా ఎట్లుండారు? ఏముండారు? అని విచారిస్తా ఉంటారు అప్పుడప్పుడు. అవును నాయన. బిడ్డలు వాళ్ళు.
ఇప్పుడు ఆశీర్వదించి పెళ్లికి పోయి వచ్చినాక ఏదో ఒక సందర్భంలో దాన్ని తగిన మనిషి ఎవరో ఒకరు కనపడినప్పుడు
అవును. అవును. అవును.
ఆ వాళ్ళు బాగుండారా, మంచి చెడ్డ, ఆ వాళ్ళు బాగుంటే అంటే మనం ఆశీ ఆశీర్వదించినాం కదా, వాళ్ళు బాగుండారా లేదా అన్న ఒక ఆలోచనతోనే కదా వాళ్ళు అడిగేది.
అవును. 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 అవును.
పైకి అది కనపడదు, కానీ అడిగేది ఆ ఆలోచనతోనే అడిగేది.
అడుగుతా. అవును.
మేము ఆశీర్వదించినాము బాగుండారా లేదా అని ఎవరు అడగరు.
ఆ!
నాయన పలానా వాళ్ళు బిడ్డ పాప బాగుండారా,
అవును. ఆ!
వాళ్ళు అన్యోన్యంగా ఉండారా, వాళ్ళు తర్వాత ఏమైనా బిడ్డ కలిగినారా
అవును నాయన. అవునవును.
అని సంతోషంగానే అడిగేది.
అవునవును నాయన.
ఎవరు వ్యతిరేకంగా అడగరు ఇక్కడ,
అవునవును నాయన.
వాళ్ళు చెడిపోవాలని అడగరు.
అవును నాయన.
ఇప్పుడు అదే వాళ్ళు ఇబ్బంది పడితే మనం ఆశీర్వదించేసి వాళ్ళ బంధం ఈ మాదిరి ఆ ఏదన్నా ఆడ పొరపాటు వచ్చో ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు ఇదే అవుతా ఉంటే వీళ్ళు బాధపడతారు,
అవునవును. అవును నాయన. బాధపడ
అరే మనం ఆశీర్వదించిన బిడ్డ ఈ మాదిరి అయినాడే అని.
అవును నాయన.
ఇప్పుడు ఈ ఈ మాదిరి మనం ఆలోచన చేయాల్సింది ఇక్కడ తేడాలు ఎక్కడ వచ్చినాయి?
అవును. అవును నాయన.
వీళ్ళల్లో రాలేదు, ఆశీర్వదించి హాజరయ్యి వచ్చిన వాళ్ళ దగ్గర రాలేదు.
అవును. ఆ! అవును నాయన.
ఎక్కడ తేడా వచ్చింది? ఆ మనం అన్ని ఇన్ని చూసింది చేసిందంతా కూడా మనమే కదా. ఇప్పుడు దగ్గర బంధాలే కదా, రక్త సంబంధాలే కదా.
అవును.
వీళ్ళు చూసినారు, వాళ్ళు చూసినారు, అందరూ ఇష్టపడుకున్నారు, పెళ్లి చేసుకున్నారు.
అవును నాయన. అవును నాయన.
అందరూ వస్తువులను చూసో సంపదలు చూసి ఏదో ఒకటి ఎట్లా ఒకటి చేసుకున్నారు.
అవును నాయన.
ఉద్యోగాలు చూసినారు, వ్యాపారాలు చూసినారు, ఏదో చేసినారు, ఒక జంటని దగ్గర చేసినారు.
అవును నాయన.
ఇప్పుడు తేడా వచ్చింది ఎక్కడ? ఈ జంటలోనే కదా.
ఆ! అవును నాయన.
ఈ జంటలో ఏం తేడా వచ్చిందంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా ఈ బయటదంతా తన మనసులో ఉండిపోయి ఉండదు, ఇరువురు మనసులో ఉండదు.
అవునైనా.
ఇప్పుడు
అవునైనా.
బయ ఇవన్నీ తెలుసుకున్నాం కదా ఇప్పుడు. ఆ ఇప్పుడు ఆటోమేటిక్ గా ఈ ఆడబిడ్డకి ఏం తెలిసిపోయిందంటే ఇప్పుడు లోకం మీద ఏవైతే ఇప్పుడు టీవీల్లో వచ్చేది, ఫోన్లలో వచ్చేది, ఈ మాదిరి అంతా అదే ఆలోచనతో పోతా ఉంటారు ఆ ఇంటికి.
అవునైనా. అవును. అవునైనా.
అంటే ఈ అత్త అనేది పూర్తిగా వ్యతిరేక ఆలోచనతో చూస్తా ఉంటారు.
అవునైనా. అవును.
ముందు ఆలోచనే ఇక్కడ చెడగొడతా ఉంది, తన సంకల్పమే.
అవునైనా.
అత్త ఈ విధంగా ఉంటుంది, మామ ఇలా ఉంటాడు, భర్త ఇలా ఉంటాడు, ఆడబిడ్డ ఇలా ఉంటుంది, ఆ మరిదింట ఇలా ఉంటాడు, బావ అనేవాడు ఇలా, అంటే వ్యతిరేకమైన ఆలోచనలన్నీ లోపల కల్పించేసి ఉండే ఆల్రెడీ.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ ఆడబిడ్డ ఆ ఇంట్లోకి పోతనే ఇవే కనపడతా ఉన్నాయి కానీ
అవునైనా.
ఆ దృష్టితోనే చూస్తా ఉంది కానీ వాళ్ళందరినీ.
అవును.
ఇప్పుడు ఈ భర్త అనేవాడు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఈ భార్య వచ్చింది అంటే ఏ వాళ్ళ అత్త వాళ్ళ అత్త మామని వాళ్ళ వాళ్ళని వాళ్ళ బంధు ఇదే దృష్టితో చూస్తున్నాడు ఈ ఈ ఈ అబ్బాయి.
అవును. ఆ! అవునైనా.
ఈ అమ్మాయి ఈ పని చేస్తుంది, ఈ అబ్బాయి ఈ పని చేస్తున్నాడు. వీళ్ళిద్దరూ ఈ అనుమానాలు సందేహాలు వీళ్ళకి పూర్తిగా మనసులో నిండిపోయినాయి, అదే సంకల్పాలు ఉన్నాయి.
అవును. అవునైనా.
ఇంక వాళ్ళ మనసులు ఎట్ట కలిసేది?
ఆహా!
వాళ్ళ మనసు కలవాలంటే ఎట్ట కలుస్తుంది? ఇరువురు మనసు ఏకం కాలేదు.
అవునవునైనా.
ఎందుకంటే ఇప్పుడు కుటుంబంలో ఉండేది, కుటుంబంలో ఉండేటప్పుడు ఆ
అవునైనా.
ఇప్పుడు ఆడ అత్త పూర్వ అత్త తల్లిగా కనపడాలంటే ఇప్పుడు తల్లి ఇంటికి ఆడ అత్త కనపడుతుంది, అత్త తల్లిగా ఎందుకు కనపడుతుంది? వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ భావాలు, వీళ్ళ సంస్కారాలు వీళ్ళు వీళ్ళది వేరే కదా.
ఆ! అ అవునవునైనా.
ఇప్పుడు మన అమ్మ వేరు, మన నాయన వేరు, మన అన్న వేరు, మన తమ్ముడు వేరు, మన అక్క వేరు, మన చెల్లెలు వేరు,
అవును. అవునైనా.
కూడా రక్త సంబంధమే, ఒక ఇంట్లో వాళ్ళమే, అన్ని వేరు వేరుగానే ఉన్నాయి, వేరు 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 భావాలు ఉన్నాయి, వేరు వేరు ఆలోచనలు ఉన్నాయి.
అవును. అవునైనా.
ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చడం లేదు కదా. కనీసం భోజనం అనేది కూడా ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చలేదు కదా నలుగురు ఉంటే.
అవును. అవునైనా.
అవును.
అలాంటిది ఇంకొక ఇంటికి పోయినప్పుడు కానీ ఇంకొక ఇంటి నుంచి తెచ్చుకున్నప్పుడు కానీ వాళ్ళ భావాలు కూడా అట్నే కదా ఉంటాయి.
అవును. అవును. అవును నాయనా.
మనము మొట్టమొదట్లోనే దాన్ని వ్యతిరేకంగా తీసుకునేసి
అవును.
ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలుసుకునే దానివల్ల వ్యతిరేక భావాలతో వ్యతిరేకమైనటువంటి దృష్టితో చూసి ఇప్పుడే అనుమానాలు సందేహాలతో చెడగొట్టుకుంటున్నాం సంబంధాలు.
అవును. అవును నాయనా.
మనము బాగా ఫ్రీగా చెప్పాలంటే ఏ భార్య భర్త అయినా కూడా వాళ్ళకి స్వచ్ఛమైనటువంటి నమ్మకం విశ్వాసం లేదు నైనా ఈనాడు.
అవును. ఆ! అవును నాయనా. అవును నాయనా.
మనము జంటలను కలుపుతున్నామే కానీ ఆశీర్వదించి పంపిస్తున్నామే కానీ వాళ్ళకి ఈ యొక్క ఈ టెక్నాలజీ ఏం చేసిందంటే మొత్తం తనకి అన్ని తెలిసేటట్టు చేసేసి ఇద్దరికి ఒకరి మీదకి ఒకరికి అనుమానాలు సందేహాలతోనే ఉండారు.
అవును నాయనా. అవును నాయనా. అవును నాయనా.
అది ప్రేమ అన్నది కూడా నిలబడలేదు. ఈ ప్రేమ అన్నది కూడా ఇలాంటిదే.
ఆ! అవును.
ఎందుకంటే ఈ యొక్క ప్రేమ అనేక రకాలు, ఎంతో మంది మోసపోయి ఉండారు, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని మనకు తెచ్చేసినారు ముందుకి.
అవును. అవును నాయనా. అవును.
ఇక్కడ ప్రేమ అన్నది కూడా నిలబడడం లేదు, ప్రేమించి చేసుకున్నా కూడా నిలబడలా.
అవునవును.
ఎందుకంటే అక్కడ కూడా ఈ ప్రే అనుమానాలు సందేహాలే.
ఆ! అవును.
ఇష్టపడి చేసుకున్నా, ప్రేమించి పెళ్లి చేసుకున్నా, పెద్దలు కుదిరి చేసుకున్నా ఇప్పుడు ఈ మనసులు అనేటివి ఎప్పుడైతే సరిగ్గా లేవో వీళ్ళిద్దరు సెట్ కాక
అవును. అవును నాయనా.
ఏమవుతుంది, ఇది చిన్నగా ఇంట్లో కుటుంబ సభ్యులకి పాకుతా ఉంది.
అవును నాయనా.
ఇప్పుడు వీళ్ళకుండానే కదా, ఇప్పుడు వీళ్ళు సంతోషంగా ఉంటేనే కదా బయట సమాజానికి తెలుస్తా ఉంది. వీళ్ళు ఈ మాదిరి ఎడమొహం పెడమొహంగా దూర దూరంగా ఉన్నప్పుడు ఇదే వీళ్ళే కదా తెలియజేసింది బయట.
ఆ! అవును నాయనా. అవును.
వీళ్ళు బాగుంటే ఎవరన్నా ఇంకొకరే మన సంసారంలో ఏలు పెడతారా?
ఆహా! రారు నాయనా. ఆ!
బాగా ఆలోచన చేద్దాం. ఒకరు మన సంసారంలో బాగుండేటప్పుడు ఎందుకు ఏలు పెడతారు?
ఆ! పెట్టరు నాయనా. మనం మనలో తేడాలొచ్చినప్పుడే ఎదుటి వాళ్ళకి ఆస్కారం వస్తాంది. వేరే వాళ్ళ
ఆ అది ఇది గ్రహించం మనం.
అవును.
మన తప్పు మనం గ్రహించకుండా ఇప్పుడు దెబ్బతింటా ఉండేది.
అవును నాయనా.
మనము విభేదించుకొని ఒకరినొకరు మాట్లాడుకొని ఎడమొహంగా పెడమొహంగా ఉంటే ఎవరో ఒకరు ఆ ఆడబిడ్డను పలకరించవచ్చు, అప్పుడు తనలో ఉండే బాధ చెప్పుకోవచ్చు.
అవును నాయనా. అచ్చా! అవును నాయనా.
ఇప్పుడు మగబిడ్డను పలకరించవచ్చు, మగబిడ్డ చెప్పుకోవచ్చు.
అవును నాయనా.
ఇప్పుడు బయట పోయింది ఎట్లా? వీళ్ళిద్దరు బాగుంటే ఆడ చెప్పే పని ఉండదు, బాధపడే పని ఉంది, ఇంకొకరికి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏముండదు నాయనా.
కాబట్టి మొట్టమొదట ఎక్కడ కీలకం ఉండేది? ఇప్పుడు వీళ్ళిద్దరు
అవును నాయనా.
నమ్మకం విశ్వాసాలతో వాళ్ళిద్దరే సక్రంగా ఉండుంటే అది ఆ ఇంట్లో తల్లిదండ్రికి ముందు తల్లిదండ్రికి అత్తమామకి తెలిసి ఉండదు.
అవును. అవును. అవును నాయనా.
వీళ్ళిద్దరు సక్రంగా లేక వాళ్ళిద్దరు ఉండిన దానివల్ల వాళ్ళిద్దరు మంచి మాటలు చెప్పి వీళ్ళిద్దరిని దగ్గర చేద్దాం అనుకున్నా.
అవును నాయనా.
ఇప్పుడు అక్కడ స్టార్ట్ అయ్యింది మళ్ళీ.